పొద్దున్నే నీకెందుకులే మా పళ్ళు, అవి అక్కడ పడేసి లోపల గొళ్ళు.
పర్వాలేదులే వదినా, ఇందులో తప్పే ఉంది.
తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను? నిన్న పొద్దున్నే నీ మోహన్ చూశాక ఆ పక్కింటి ఆయన కాలు జారి పడ్డాడట. వాళ్ళ ఆవిడ ఒకటే తిట్టిపోసింది. పొద్దున్నే లేచి ఎవరైనా కాస్త మంచి మొహం చూడాలనుకుంటారు పాపం. ఏమే నీళ్ళు, నువ్వు వెళ్ళి కాస్త కాఫీ పని చూడమ్మా, వెళ్ళు.
లలితమ్మ గారు, లలితమ్మ గారు, లలితమ్మ గారు.
అదేమిటి రోజు ఎంచగ్గాను దుర్గమ్మ గారు దుర్గమ్మ గారు అని నా పేరు పెట్టి పిలిచేదానివి, ఈ రోజేమిటి లలితమ్మో లలితమ్మో అంటా గావుకేకలు? దుర్గమ్మ లలితమ్మ అయిపోయింది ఏమిటి?
అదెట్టా అవుతుందమ్మా, దుర్గమ్మ దుర్గమ్మే, లలితమ్మ లలితమ్మే.
నా లంగా, నా జాకెట్, నా లాగు, నా చొక్కా ఎక్కడా?
ఇదిగో బాబు, తమ సీరలు రెండు రాసుకోండి.
ఒరే చెంప అక్కడ పెట్టరా.
రా బాబు, ఇదిగో మీ అమ్మగారివి 6 సీరలు.
మరి జాకెట్లు
ఇదిగో ఉన్నాయి. ఇవి నీ షర్ట్లు నిక్కర్లు, జాగ్రత్తగా పట్టుకెళ్ళు.
అమ్మో అమ్మో అమ్మో, ఇన్ని బట్టలే! మొగుడుతో కాపురం చేసే నేనే ఒంటి మీద బట్ట రాతి మీద బట్టతో అఘోరిస్తున్నాను. మొగుడు లేని ఇవిడి గారికి అమ్మా రేవుకు 6 చీరలే. ఇట ఈ స్త్రీలకి బుస్త్రీలకి ఆయన గారి సంపాదనంతా తగలేస్తే నేను నా బిడ్డలు అడుక్కు తినాల్సిందే.
చిచ్చి, మీ బట్టలే అనుకున్నాను, మీ మనసు కూడా నీరకాయ పట్టి మురికెత్తిపోయింది. ఒక్కసారి మీ ఆయన గారు ఉడకేసి ఇస్త్రీ చేస్తే నా స్వామి రంగా.
ఏమిటే గొడుగుతున్నావు?
అబ్బే ఏం లేదమ్మా. అయినా మీరు కూడా ఏందమ్మా, దేవుడేదో చిన్న సూపు చూడబట్టి ఆవిడ మీ ఇంటికొచ్చింది గాని నిన్నటిదాకా ఆవిడ లక్షణంగా బ్రతికిన మనిషేగా.
అంటావు అంటావు, మధ్యలో నీ సొమ్మేం పోయింది? బట్టలు ఎక్కువేస్తే డబ్బు బాగా గుంజొచ్చని నీ ఆలోచన.
ఆవిడ గారి బట్టలకి మీరేం డబ్బు ఇవ్వక్కర్లేదులేండి, పుట్టెడు కష్టంలో ఉంది. ఆవిడికి ఈ పాటి సాయం చేస్తే పుణ్యమైనా దక్కుద్ది.
ఆహా, అంత పుణ్యం కావాలంటే నీ కొంపకి తీసుకెళ్లి నెత్తిన పెట్టుకు పూజించు ఈ సంతని.
ఆవిడ రావాలే గాని ఆ మాత్రం అన్నం పెట్టలేకపో. మా కొంపలు ఇరుక్కావచ్చు కానీ మా మనసులు ఇరుక్కావు.
మనసులు గుండెలు కోసి పెడితే సంతోషపడే ఘటాలు కావు. ముప్పుద్దులా మేపినా మనుషుల్ని పీక్కు తినే రకాలివి.
అమ్మ అమ్మ అన్నం పెట్టవా?
వచ్చి భోంచెద్దు గాని పద, బడికి టైం అవుతుంది.
ఏమ్మా, పిల్లాడికి అన్నం పెట్టకుండానే స్కూలుకు పంపుతున్నావు? మాటంటేనే మూతి విరుపులైతే చాలా కష్టం. ఈ పూటైతే మాన్పించావు, మధ్యాహ్నం తప్పుతుందా, సాయంకాలం తప్పుతుందా, రాత్రికి తప్పుతుందా? ఈ ఒక్క పూట ఆదా చేస్తే మాకేం మిగిలేది లేదు. శుభ్రంగా కూర్చోపెట్టి వెళ్ళవయ్యా వెళ్ళు.
అది కాదు వదినా, నిన్న పొద్దున అన్నం తిని కక్కుకున్నాడు, అందుకని.
పడ్డం లేదంటే ఇడ్లీలు బొడ్లీలు చేస్తాననుకుంటున్నావేమో. 3 రోజులు అన్నమైనా కుండలో వేస్తే ఎగబడి తింటారు నా బిడ్డలు.
వీడు అలవాటు చేసుకుంటాడులే వదినా.
ఇక్కడ గొడిగే.
నీకు వర్షం వస్తుందేమోనని.
సరే సర్లే, ఎక్కడైనా పెట్టు. రామ రామ. ఏయ్, ఇక్కడ కాదు అక్కడ. రామచంద్ర.
అమ్మా!
అయ్యయ్యో, ఏమిట్రా ఈ తలతిక్క పనులు?
చూడలేదు.
సర్లే, బిడ్డ పూర్తిగా తడిసిపోయాడు, ఏమనుకోకమ్మా.
పర్వాలేదు.
చాలే.
అయితే రేపటి నుంచి నీళ్లు కూడా పోయాను.
ఒరే, ఇదంతా నా కోసం అట్రా, నీ కోసం కాదు. ఏది చేసినా భక్తితో చెయ్యాలయ్యా.
అయితే ప్రసాదానికి వెళ్ళినా?
వెళ్ళు.
ఓం రాజాతిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
ఒరే చూడు,
కామేశ్వరో వై శ్రవణో దదాతు.
ఇంకా నైవేద్యం కాలేదురా.
నేను చూస్తున్నానులేండి, మీరు తినకుండా అంతా బాబుకే తినిపిస్తున్నారు. తీసుకోండి. నాకు లేదనా? నేను మళ్ళా అడిగితే ఇస్తారు. ఈ గుడి మాకు బాగా తెలుసు. నేను మా నానమ్మ రోజు వచ్చి ఇదంతా కడిగి ముగ్గులేస్తాంగా. తీసుకోండి, తీసుకోండి.
తీసుకోమ్మా. అసలు దేవుడు గర్భగుడిలో ఉంటే వీడు ఊరేగింపుకు వెళ్లే ఉత్సవ విగ్రహం లాంటి వాడు. పుణ్యమే. రాజమ్మ, ఆ అమ్మాయి ఎవరో తెలుసుగా, మన చలపతి చెల్లెలు లలిత.
అలాగా, నేను గుర్తుపట్టలేదు. నిన్ను గుర్తుపట్టలేకపోయానమ్మా, ఏమనుకోకు. ఏమిటో మనిషికొక చింత పెడతాడా దేవుడు. గంగిగోవులాంటి మీ అన్నయ్యకి ఆ మహాతల్లి మీ వదినెలా దొరికిందో.
వస్తానండి.
పదమ్మా. చూడమ్మా, ఇంత చిన్నతనంలోనే నీకొచ్చిన కష్టం సామాన్యమైంది ఏం కాదు. ఇలాంటప్పుడే మనసు చిక్కబట్టుకోవాలి. నేను ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నానంటావు? కళ్ళ ముందే కాపురం చేస్తున్న కూతురు పోయింది, కొడుకు కోడలు పోయారు. చిన్నతనంలో జరిగిన ప్రమాదంలో మెదడుకి దెబ్బ తగిలి నా మనవడు ఇలా అయిపోయాడు. ఇవన్నీ తట్టుకుంటూ మందులు మాకులు తింటూ ఇంకా బ్రతికుండాలనుకుంటున్నానంటే ఎందుకంటావు? నా మీద ఆధారపడ్డ వాడి కోసం, నా మనవడి కోసం. భగవంతుడా, వాడి బుద్ధి పెంచకపోతే పోయే, ఏ కల్మషం ఎరగని ఆ పసితనాన్ని అలాగే ఉంచు. చెప్పింది చేసే పట్టుదల, దీక్ష అవైనా ఇచ్చావు అంతే చాలు అని రోజుకొక్కసారి ఆ దేవుడికి గుర్తు చేయటానికి ఈ కట్టిని ఇలా ఉంచాను.
అమ్మా, స్కూల్కి వెళ్ళొద్దు.
చాదస్తం అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను తల్లి, నువ్వు కూడా ఒక మంచి రోజు చూసుకుని ఈ గుడి ప్రాంగణం తుడిచో, మెట్లు కడిగో, ఇంత సేవ చేసుకో. అంత మాత్రాన బాధలు తీరిపోతాయని కాదమ్మా. ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే ఈ కష్టాల సముద్రంలో పడి కొట్టుకుపోకుండా కనీసం మోకాటి లోతునైనా సాగిపోగలమని.
ఆ లలితమ్మ ప్రసాదాలు పెట్టి పిల్లాడిని స్కూలుకు పంపుతోందంటే ఆ వదిన గారు ఎంత అమానుషంగా ప్రవర్తిస్తోందో ఆలోచించు.
అగో, నీ ఇష్టం వచ్చినప్పుడు అలా రావడానికి పోవడానికి ఇది ఏమన్నా ఇదనుకున్నావా? టీ గుంజీలు.
ఏదో పొరపాటు అయిపోయింది, రేపటి నుంచి వాడి టైంకి వచ్చేస్తాడు.
రేపటి సంగతి రేపు చూద్దామమ్మా. ఈ క్లాస్ అయ్యేదాకా గుంజీలు తీయవేద్దావా అని, అప్పుడు కానీ రోగం కుదరదు. ఒరే ఒరే, ఏమిట్రా ఇది?
మీరు క్లాస్ అయ్యేదాకా తీగుంజలు తీయండి.
వాడికి నాకు సామ్యం ఏమిట్రా? వాడు తప్పు చేశాడు, తీయొద్దు.
మీరు తప్పు చేశారు.
నేనేం చేశాను?
వాడు ఎందుకు ఆలస్యంగా వచ్చాడో తెలుసుకోకుండా తీగుంజలు తీయమనడం తప్పు కదా? అబద్ధం, అబద్ధం.
రే, ఎందుకు ఆలస్యమైంది?
నువ్వు తీయొద్దు.
ఏమ్మా ఎందుకు ఆలస్యమైంది?
వాళ్ళ వదిన బాగా చూసుకోకపోతే గుడికి నిజమే కదా, గుడికి తీసుకెళ్లి ప్రసాదం పెట్టి తీసుకొస్తోంది పాపం.
ఏమండి?
అన్ని మెట్లు ఎక్కి దిగాలంటే ఆలస్యం అవుదా? అవుతుంది.
ఆ సంగతి చెప్పొచ్చు కదమ్మా.
అంతే. ఆపు ఆపు మాస్టారు, రేపటి నుంచి గుడిలో ప్రసాదం అయిన తర్వాత వీడు వస్తుండగా చూసి బెల్లు కొట్టండి.
అట్టాగే లేరా, వెళ్ళు వెళ్ళు. నీ పేరేమిట్రా?
బాలసుబ్రహ్మణ్యం.
బాలసుబ్రహ్మణ్యం.
తెలిసిందిలేండి, మీ పేరు లలిత, నా పేరు చెప్పను, వీర వెంకట సత్య శివసుందర రామయ్య. మీ పేరులో 3 అక్షరాలే లలిత, నా పేరులో ముగ్గురున్నారు. వీర వెంకట సత్య అన్నవరం స్వామి, శివ నేను, సుందరరామయ్య మా తాతయ్య. మరి మీ పేరులో ఎవరున్నారు?
ప్రస్తుతానికి నేను, మా బాబే.
ఇలా సహాయం చేస్తే పుణ్యం, కానీ మొగాళ్ళు మాత్రమే చేయాలి. ఇది మా నానమ్మ పాడేది.
ఏమిటి చెప్పండి?
శివుడవో మాధవుడవో.
ఎవరని నిర్ణయించేదిరా మిమ్మల్ని? ఎవరని నిర్ణయించేదిరా?
మీకు సంగీతం బాగా వచ్చనుకుంటానే.
మీకు తెలిసిన చోట 2-3 సంగీతం పాఠాలు ఇప్పించకూడదు. పాఠానికి 100 రూపాయలు ఇచ్చినా నా బ్రతుకు గడిచిపోతుంది.